ఆంధ్రప్రదేశ్లో రైల్వే ప్రయాణికులకు ముఖ్యమైన గమనిక. పలు రైళ్లను తాత్కాలికంగా రద్దు చేసి మరికొన్నింటిని మళ్లించామని, ఇంకొన్నింటిని రీషెడ్యూల్ చేసినట్లు Waltair division senior DCM K Sandeep తెలిపారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఖమ్మం స్టేషన్ దగ్గర నాన్ ఇంటర్లాకింగ్ పనులు జరుగుతుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 10 నుంచి 20 వరకు విశాఖపట్నం ఎల్టీటీ ఎక్స్ప్రెస్ 18519 రైలు, ఈ రైలు తిరుగు ప్రయాణంలో 12 నుంచి 22 వరకు రద్దు చేశారు. ఈ నెల 13న టాటానగర్ యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ను 18111, ఈ రైలు 18112 తిరుగు ప్రయాణంలో 9, 16 తేదీల్లో రద్దు చేశారు. ఈ నెల 17 నుంచి 20 వరకు షాలిమార్ హైదరాబాద్ ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ 18045 తిరుగు ప్రయాణంలో 18046 విజయవాడ, గుంటూరు, పగిడిపల్లి మీదుగా దారి మళ్లించారు. ఈ రైళ్లకు ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, కాజీపేట స్టేషన్లో హాల్ట్ ఉందని అధికారులు తెలిపారు. అలాగే ఈ నెల 17 నుంచి 19 వరకు ముంబై భువనేశ్వర్ కోణార్క్ ఎక్స్ప్రెస్ 11019 తిరుగు ప్రయాణంలో 11020 రైలు విజయవాడ, గుంటూరు, సికింద్రాబాద్ మీదుగా రాకపోకలు సాగిస్తాయని చెప్పారు. ఈ రైళ్లకు కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం స్టేషన్లో ఆగవు. ఈ నెల 19న షాలిమార్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ 22849 విశాఖ, విజయవాడ, గుంటూరు మీదుగా నడుస్తోంది. ఈ నెల 19, 20 తేదీల్లో విశాఖపట్నం సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ 20833 ఉదయం 7 గంటలకు బయలుదేరేలా రీషెడ్యూల్ చేశారు. ఈ రైలు 20834 తిరుగు ప్రయాణంలో సికింద్రాబాద్ విశాఖ వందే భారత్ ఎక్స్ప్రెస్ 19, 20 తేదీల్లో సాయంత్రం 4:15కు బయలుదేరే విధంగా రీషెడ్యూల్ చేశారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని అధికారులు సూచించారు. వాల్తేరు డివిజన్ మాత్రమే కాదు, విజయవాడ, సికింద్రాబాద్ డివిజన్లో కూడా పలు రైళ్లను రద్దు చేయగా, మరికొన్ని రైళ్లను దారి మళ్లించగా, ఇంకొన్ని రైళ్లను రీషెడ్యూల్ చేశారు.